Hello everyone, my world and plants స్వాగతం. రోజు మనం గులాబ్ జామున్ చేద్దామని చిన్న ప్యాకెట్ తీసుకున్నాను. అది ఆ మిక్స్. ఇది కొంచెం నెయ్యి, పాల పౌడరు, మైదా ఒక స్పూన్ తీసుకున్నాను. ఇది పన్నీరు. ఇవన్నీ కలిపి మధ్యలో కావాలంటే మిల్క్ కలుపుకొని మనం ట్రై చేసుకోవచ్చు అనమాట. మిల్క్ కూడా వేసి ఇది బాగా స్మాష్ చేసుకోవాలి. ఈ పన్నీర్ని బాగా స్మూత్గా అయ్యేలాగా చేస్తాను చెయ్యాలి. అంటే నేను ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నాను కదా, ఇది ఒక <laughs> ఎక్స్పెరిమెంట్. ఈ ఎక్స్పెరిమెంట్లో ఎలా అవుతుందో చూ చూపిస్తాను మీకు, ఓకేనా? పన్నీర్ బాగా స్మూత్గా చేసేసాం కదా, ఇవన్నీ కలిపేస్తాం. అంతా ఇలా సమంగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా మొత్తం అంతా కలిపేసుకొని కొంచెం పాలు కలుపుకొని ఉండలు చేసుకుంటే బాగా వస్తాయి. ఇలాగా మసాజ్ చేయాలి. మసాజ్ చేసి పెట్టుకోవాలి. చిన్న చిన్న రౌండ్స్ చేసుకొని ఆయిల్లో వేయించుకొని పాకం పట్టుకొని వేసుకోవాలి. ఇవి అయిపోయింది. షేప్ అంటే మరీ షేపు రౌండే కాదు, ఓవెల్ షేపు, ఇంకెలా షేప్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ అయిపోయింది. ఇవి వేయించుకోవాలి. వేయించి పాకం కోసం ఒక గిన్నె పిండి అయితే ఒక గిన్నె వేసుకుంటే సరిపోద్దని అనుకుంటున్నాను. షుగర్ ఒక గిన్నె వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. పాకం కోసం పెట్టుకుందాం ఇది గిన్నెలో. ఇంకోటి ఫ్రై చేసుకోవడానికి ఫ్రై చేసుకోవడానికి ఇది పెడదాం. చిన్నది లోతుగా ఉండేది పెట్టుకోవాలి. ఫ్రైకి ఆయిల్ వేసుకుందాం. యాలక్కాయ చెత్త కొట్టి పాకంలో వేద్దాం కొంచెం. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక రకంగా సక్సెస్ అనుకోవాలి, ఎందుకంటే ఇవి ఎక్కడ విడిపోలేదు, చక్కగా వచ్చినాయి. ఫ్రై అయినాయి కూడా చాలా బాగా వచ్చినాయి, మంచి కలర్ వచ్చింది. పాకం అలా సరిపోతుంది, ఆపేద్దాం. ఇది ఇవి వేయించుకొని యాక్చువల్గా చెప్పనా, నేను ఇది ఫస్ట్ టైం నేను చేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు బయట తినేది ఇంకా పిల్లలు చేస్ చేసేవారు, పిల్లలు మా చెల్లి వాళ్ళు చేసేవారు తప్పించి నేను వీటిని ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే తక్కినవన్నీ చేశాను, ఇది ఫస్ట్ టైం అనమాట నేను గులాబ్ జాములు చేయటం. అందుకని ఓకే, బాగానే వస్తున్నాయి అన్నీ. అంటే నేను ఎప్పుడు చేంజ్ చేసేస్తూ ఉంటాను కదా అన్నీ, పర్వాలేదు బాగానే వస్తున్నాయి. రావటం అయితే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చూద్దాం, టేస్ట్ చూసి టేస్ట్ కూడా చెప్తాను మీకు ఎలాగొచ్చినాయి. టేస్ట్ కూడా బాగుంటే ఇంకా సక్సెస్ అయిపోయినట్టే. ట్రై చేయండి. ట్రై చేసేస్తే ఒకసారి, అంటే నేను ఇంకా అన్నీ వేసాను కదా ఆ పిండిలో, మిల్క్ పౌడరు, మైదా, కొంచెం పన్నీర్ కూడా వేసాను. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. కలర్ అయితే చాలా బాగుంది, కలర్ బాగుంది, స్ట్రక్చర్ కూడా చాలా బాగా వచ్చింది. చూద్దాం మనం. అవి స్ప్రెడ్ అవటానికి ప్లేస్ ఇద్దామని కొంచెం డివైడ్ చేశాను. ఓ అవి పాకం అంతా తీ పీల్చుకున్నాక బాగుంటాయి. ట్రై చేద్దాం. వా, వెరీ టేస్టీ, చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా? Thank you.